ఈరోజైతే అరటికాయ మామిడికాయ పులుసు పెట్టేసుకుందాం అండి. సూపర్ టేస్ట్ అండి. అరటికాయ మామిడికాయ పులుసు అయితే కనుక అమృతంలాగా ఉందండి. మరి నిజంగా ఈ అరటికాయ మామిడికాయ పులుసు ఎలా పెట్టుకోవాలో దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. మరి అయితే ముందుగా ఇలా ఒకటి మూకుడు పెట్టేసుకుని ఆ మూకుట్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని 4 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. అరటికాయలు ఇలా పొడవుగా చీలుకోవాలండి. అరటికాయ మామిడికాయ ఇలా పొడవుగా చీరేసుకొని ఇవి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నానండి, పుల్లగా ఉన్న మామిడికాయ. ఇక్కడ ఉల్లిపాయలు వేగుతూ ఉండగానే ఒక్క స్పూను పసుపు అన్నది వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా పసుపు వేసుకొని ఇలా బాగా వేగిన తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఆల్రెడీ నూరుకొని పెట్టుకున్న మసాలా, ధనియాలు, జీలకర్ర అవన్నీ కలుపుకొని నూరుకున్న మసాలా ఉంటుంది కదండి, ఆ మసాలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత వెంటనే ఇక్కడ మనం అరటికాయ మామిడికాయ ముక్కలు అన్నది వేసేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కూడా మసాలా వేసాం కదండి, ఆ మసాలా మొత్తం కూడా అల్లం వెల్లుల్లి పేస్టు ఈ మసాలా అంతా కూడా పట్టేలాగా కలిపేసుకున్నాక ఇక్కడ ఒక 2 స్పూన్లు కారం అన్నది వేసుకోవాలండి. కారం స్పైసీగా తినేవాళ్ళు ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. ఇక్కడ పిల్లలు కూడా తింటారు కాబట్టి ఇక్కడ మేము 2 స్పూన్ల కారం వేసాము. రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని ఒక్కసారి కారం, ఈ ఉప్పు, ఈ మసాలా అన్నీ ముక్కలకు పట్టేలాగా మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలండి. చేపల కూర కూడా పనిచేయదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇదైతే కనుక ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకొని ఒక్కసారి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారా, ఇలా మూత తీయగానే మనకి ఇలా కూర అన్నది కొత్త కొత్తలు ఆడుతూ కనబడుతుంది కదండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పిసుక్కొని ఆ రసం కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా చిన్నది పులుపు చూసుకొని వేసుకోండి. ఇక్కడ తీసుకునే మామిడికాయని పెట్టి మనం ఇక్కడ పులుపు అన్నది వేసుకోవాలి. ఇలా ఈ విధంగా పులుపు వేసుకున్న తర్వాత ఈ పులుపుని కారాన్ని అడ్జస్ట్ చేయడానికి చిన్న సైజ్ అంతా బెల్లం ముక్క వేసుకొని పైన కొత్తిమీర వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కర్రీ. ఇక్కడైతే కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఈ విధంగా మనకి ఎంత పులుసు కావాలో చూసుకొని ఆ స్టేజ్లో మనం ఇక్కడ స్టవ్ అన్నది కట్టేసుకోవాలి. కూర అయితే ఇక్కడ చిక్కబడిపోయిందండి. మనకి ఉండే కొలది ఇంకా కూర చిక్కబడిపోద్ది కాబట్టి ఈ విధంగా ఇక్కడ ఉప్పు కారం అన్నీ చూసుకొని మనకి అన్నీ సరిపోతే స్టవ్ కట్టేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ అరటికాయ పులుసు చూసారు కదా. బ్యాచిలర్స్ అయినా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా చాలా సింపుల్గా ఈ కర్రీ చేసుకోవచ్చండి. సూపర్ టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ అయితే కనుక. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కొత్త వీడియోతో కలుసుకుందాం.